నంద్యాలలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పారవి చంద్రకిషోర్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందన్నారు. ప్రజల్లో వ్యతిరేకత రావడంతో ప్రతిపక్ష పార్టీ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. రాజకీయ నాయకులపైనే కాకుండా ప్రభుత్వ అధికారులపై కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. ఎంపీ మిథున్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని తెలిసి కూడా కావాలనే అక్రమంగా అరెస్టు చేయడం హేయమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జరిగిందో ఈరోజు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా డబ్బులు పట్టుకున్నారా? ఎక్కడైనా పలానా డబ్బుతోటి పలానా చోట ఆస్తులు కొన్నారని చెప్పేసి పట్టుకున్నారా? ఒక మనీ ట్రైల్ ఏమన్నా మీకు దొరికిందా? ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం కక్షపూరిత రాజకీయాలతోటి. ఇదేమి ఈరోజు కొత్తగా కాదు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నది. గతంలో కూడా చూశారు, సంబంధం లేనటువంటి దాంట్లో ఆనాడు కాంగ్రెస్తో కుమ్మక్కయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఆయనని జైలుకు పంపించినటువంటి చరిత్ర ఈ chandrababu నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ. పైపెచ్చుగా వారు తప్పు చేసి ysrcp పార్టీ కుట్ర పని మమ్మల్ని లోపల పెట్టింది అని ప్రకటించుకోవడమే కాకుండా, ఒకటి గమనించండి, chandrababu నాయుడు గారు లోపలికి వెళ్ళిన దాంట్లో కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమేయం లేదు. ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నివేదిక ఇచ్చారు, అకౌంట్లను సీజ్ చేశారు, బ్లాక్ లిస్ట్ చేశారు కంపెనీల్ని. ఇవన్నీ జరిగిన తర్వాత మనీ ట్రైల్ని చూపించి దాంట్లో డైరెక్ట్ గా chandrababu నాయుడు గారికి లింక్ ఉందనేది స్పష్టంగా బయటపడిన తర్వాత చట్టం తన పని తను చేసుకెళ్ళింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా ఎవరు కూడా ఒత్తిడి చేసి లోపల పెట్టింది. నిజంగా తప్పు చేసినట్టే మీరు శిక్షిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తప్పు చేయనటువంటి వ్యక్తులని హై లెవెల్లో పెద్ద నాయకుల్ని, ఎంపీలని, ఎక్స్ఎమ్మెల్యేలని, మంత్రులని, ఎక్స్ మంత్రుల్ని, లేకపోతే ఆఫీసర్లని, ఐఏఎస్లని, ఐపీఎస్లని, ఈరోజు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేసి వెళ్ళిపోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి.